హలో అండి, మనం ఈ వీడియోలో మాది ఏ ఊరు, మేము ఎక్కడ ఉంటాం, ఏంటి అనేది అన్నీ తెలుసుకుందాం. అలాగే మాది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? వీడియో చూసేయండి, స్కిప్ చేయండి. Hi hello guys, welcome back to our channel Ammulu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, సో అక్షర స్కూల్కి వెళ్ళలేదండి. సో ఇంట్లోనే ఉంది తను, స్కూల్కి వెళ్ళలేదు ఇవాళ, ఎందుకు నీరసంగా ఉందని చెప్పేసి ఇంట్లోనే ఉంచేసాను. సో టిఫిన్ కూడా మా వారు తీసుకొస్తే టిఫిన్ కూడా చేసేసాం, బయట నుంచే తీసుకొచ్చారు టిఫిన్ కూడా, ఏం చేయలేదు వంట కూడా. సో ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసాం, ఫ్రైడే కదా, సో లేట్ అయిపోయింది. ఇప్పుడైనా వంట స్టార్ట్ చేద్దామని స్టార్ట్ అయితే చేస్తున్నాను. సో 12 o'clock అయిందండి ఇప్పుడు. ఇప్పుడు అక్షర టీ బిస్కెట్ తింటుందంట, చూడండి, టీ వేడి చేయి బిస్కెట్ తింటా అంటుంది. సో ఇలా ఉంటారండి పిల్లలు. ఈ టైంలో బిస్కెట్ తింటావా చెప్పు? చూడండి, తలకు పోసానండి అక్షర కూడా. స్కూల్ హాలిడే ఉంది కదా, సో స్కూల్ హాలిడే ఉంది కదా, తల అయితే ఆరిపోతుంది కదా. స్కూల్ ఉన్న రోజు కుదరట్లేదు, సో అందుకే ఇప్పుడైతే చేస్తున్నాను. సో తనకైతే టీ అయితే వెయిట్ చేసిస్తాను, కొద్దిగా లైట్గా వెయిట్ చేస్తామా, అట్లా చల్ల తాగొద్దు.
నాకు వేడొద్దు. ఓకే.
బియ్యం కూడా కడిగి పక్కన పెట్టేశానండి. సో ఉదయం పాలు కాచి తోడు కూడా పెట్టేశాను, మధ్యాహ్నం తోడు కావాలిగా మళ్ళీ. సో ఇప్పుడైతే కాస్త టీ పోసేసి వంట అయితే స్టార్ట్ చేస్తానండి. సో మీ ఇంట్లో మీరేం స్పెషల్స్ చేసుకున్నారో ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా?
పొంగుతుందే
పొంగట్లేమా?
మరి ఎందుకు అంతగానో వస్తుంది?
మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much. అలాగే మన ప్రీవియస్ వీడియోలు ఎవరైనా చూడనట్టయితే వెళ్ళి చూసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఓకేనా?
లైక్ కూడా చేసేసుకోండి.
లైక్ కూడా చేయండి, మా అమ్మాయి చెప్తుంది
లైక్
లైక్ చెప్పు, ఏమో చెప్తుందంటండి.
లైక్ చేయండి మా ఛానల్.
ఓకేనా ఫ్రెండ్స్, మా అమ్మాయి చెప్తుంది లైక్ చేయండి. స్కూల్కి వెళ్ళకుండా పిల్లలు ఇంట్లోనే ఉంటే మన పని మాత్రం అస్సలు కాదండి, అసలు పని తీరదు అది. సో మధ్యాహ్నం చేసుకోవచ్చు నెగ్లిజెన్సీ. సో అందుకే ఇవాళ ఇంత లేట్ అయిపోయింది అనమాట. సో సార్ లంచ్కి వచ్చేస్తారు కదా మధ్యాహ్నం, ఇప్పుడైతే వంట అయితే చేసేస్తాను. మర్చిపోయిందండి అక్షర ఉదయము నిన్న హోంవర్క్ చేయలేదు, ఆ హోంవర్క్ అనేది మార్నింగ్ చేసింది. సో మార్నింగ్ హోంవర్క్ చేసుకోవడం వల్ల టీ తాగడం మర్చిపోయింది, అది ఇప్పుడు టీ తాగుతుందంట. సో రైస్ కడిగి ఇదిగోండి పక్కన పెట్టేశాను. కాసేపు ఒక 5 minutes అలా నాననిచ్చేసిన తర్వాత రైస్ అయితే పెట్టేస్తాను. సో నేను ఆ లోపు అయితే టమాటాలు ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఎగ్స్ కూడా తీసుకొచ్చింది అక్షరమ్మ, ఇదిగో ఒక 5 ఎగ్స్ తీసుకొచ్చింది.
ఏం కూరగాయలు కూడా ఏం లేవండి. సో ఈవినింగ్ కూడా బయటికి వెళ్ళేసి కూరగాయలు కూడా తీసుకురావాలి. చూడండి, ఎగ్స్ తీసుకొచ్చింది. ఒక ఎగ్ 6 రూపీస్ అంట అండి. ఏమైంది, పారబోస్తున్నావా? పారబోయకుటి. కూరగాయలు కట్ చేసుకుంటూ మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందామండి. సో అందరూ అడుగుతున్నారు మీది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అండి. సో మాదైతే లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అండి. అంటే మా ఆయన వచ్చేసి నాకు రిలేటివ్స్ అనమాట. సో అందుకే అంటే నేను ఎప్పుడో చూశాను అతన్ని, ఒక 9th 10thలో ఉన్నప్పుడు చూశాను, మళ్ళీ చూడలేదు. ఇంటర్ తర్వాత మా వాళ్ళు మ్యారేజ్ చేయాలని ఫిక్స్ అయిపోయారు. సో అప్పుడు ఆయన చూశారు, చూసి మ్యారేజ్ ఫిక్స్ చేసిన తర్వాత 1 ఇయర్ గ్యాప్ వచ్చిందండి. సో అప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. సో మా ఆయన ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, 1 ఇయర్ ఆగాలి, అది కంప్లీట్ అయిన తర్వాత చేసుకుంటానని చెప్పేసి చెప్పాడంట. సో అందుకే 1 ఇయర్ ఆపారనమాట. స్టార్ట్ అయిందనమాట. 1 ఇయర్ తర్వాత మ్యారేజ్ అయిపోయింది. సో అలా అలా మా ప్రేమ ఎక్కువ అయిపోయిందనమాట. సో మొత్తానికి నేనైతే లవ్ మ్యారేజ్ అని అనుకుంటాను, ఎందుకంటే అంతకన్నా ముందు నుంచి మా వారు నాకు తెలుసు. సో కొంచెం కొంచెం అంత అంత ఇష్టం ఉండేది. సో బయటికి చెప్పలేదు, ఎందుకంటే నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఏం లేదు. సో డిగ్రీ కంప్లీట్ చేసి ఏదో ఒకటి చేయాలని నా డ్రీమ్. సో నేను సమ్మర్లో ఖాళీగా ఉండకుండా టైలరింగ్ నేర్చుకుందామని వెళ్తే అక్కడికి వచ్చి మా వాళ్ళు నన్ను చూడటం అన్నీ జరిగిపోయాయి. ఇంకా మా వాళ్ళు అందరూ నాకు తెలియకుండానే మ్యారేజ్ ఫిక్స్ చేశారు. సో అయితే అయింది, నేనే ఇష్టపడుతున్నాను కదా అతన్ని, సో చేసుకుందామని చెప్పేసి ఇంకా 1 ఇయర్ తర్వాత పెళ్లి చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కూడా నేను degree first year second year చేశానండి. సో మా వారు నాకు degree first year second year చేయించారు. సో ఆ తర్వాత చేద్దాం అనుకున్నాను, నేను లాంగ్లో ఉన్నాను కదా, సో పద్దాక అలా వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి స్టాప్ చేశాను. సో తర్వాత చేద్దామని అనుకున్నాను, తర్వాత చేయలేకపోయానండి, అది అక్కడితోనే స్టాప్ అయిపోయింది. సో చదువుకోవాలని ఎవరైనా అనుకుంటే మాత్రం చదువు మాత్రం మధ్యలో ఆపకుండా కంటిన్యూ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నాలా ఎవరు కావద్దు, చేయాలని ఇప్పటికీ ఉంది. సో అనుకుంటున్నాను ఈ ఇయర్ అన్నా డిగ్రీ స్టార్ట్ చేద్దామని. సో ఏమవుతుందో ఏంటో. సో మా వారితో నిన్న మొన్న కూడా మాట్లాడాము, చూద్దాం చదువు కంటిన్యూ చేస్తానా లేదా. మ్యాక్సిమం చేయలేకపోవచ్చు. సో ఓపెన్ డిగ్రీ అయినా చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఎలా ఉంటుంది ఏందన్నది ఏమైనా తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చేస్తే మంచిదా బాగుంటుందా బాగోదా అన్నది, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీరే చెప్పాలి కామెంట్ బాక్స్లో నా లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజా, ఓకేనా? నేనైతే లవ్ అండ్ అరేంజ్డ్ రెండు. I'm so happy అండి, ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాం మేమైతే. ఇవైతే కట్ చేస్తానండి తొందర తొందరగా, ఎందుకంటే లంచ్ టైం అవుతుంది కదా, సార్ వస్తారు. ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టానండి. సో ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేస్తా. పక్క కూడా అన్నం పెట్టేస్తే పక్క పని అయిపోద్ది కదా. ఇది ఎందుకు మధ్యలో ఆఫ్ చేశానంటే, సో పెళ్ళైన కొత్తలో ప్రెగ్నెన్సీ వచ్చిందనమాట. వచ్చిన కొత్తలో మా వారు అన్నారు, సో ప్రెగ్నెన్సీ వచ్చింది కదా ఎందుకమ్మా చదువు వద్దులే, తర్వాత ఎప్పుడైనా చూసుకుందాం, పిల్లలు అందరూ అయిపోయాక చూసుకుందాం అని చెప్పేసి ఆఫ్ చేశానండి.
సో అందులో పోను మా డిస్టెన్స్ చాలా దూరం. సో ఈ వీడియోలో చెప్తాను అత్తగారుల ఇంటికాడ మేము ఎందుకు ఉండట్లేదు, అసలు మేము ఎక్కడ ఉంటున్నాం, మా ఊరు ఏంటి అని చెప్తాను. మాది వచ్చేసి మహబూబ్ నగర్ డిస్టిక్ వనపర్తి అండి. సో మేమైతే ప్రజెంట్ లైవ్ అయితే ఇప్పుడు ఖమ్మంలో ఉంటున్నాం అనమాట. ఎంత దూరం అంటే మాకు మా ఊరు వెళ్ళాలంటే ఒక నైట్ జర్నీ బస్సులో అయితే, అదే కార్లో అయితే 6-7 గంటల జర్నీ అనమాట. చాలా దూరంలో వచ్చి ఉంటున్నాం. ఎందుకు ఏంటి, ఇంత దూరంలో ఎందుకు ఉండాల్సి వచ్చింది ఏంటి అంటే, సో మా వారు వర్క్ అనమాట. సో అతనైతే కార్ మెకానిక్ అని చెప్పాను కదా, ఇక్కడే చేస్తారండి. సో మా వారు తిరుపతిలో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఖమ్మం వచ్చి ఇక్కడే వర్క్ చేస్తున్నాడు షోరూంలో, హోండా షోరూంలో. సో అతనికి ఇక్కడే అలవాటు అయిపోయింది కాబట్టి అక్కడ వచ్చి వర్క్ చేయలేను నేను అనేసరికి మేము కూడా ఇటే వచ్చేసాము. నా పిల్లలు పుట్టి పెరిగిందంతా ఖమ్మంలోనే. సో మా పిల్లల కోసం మేము ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది, ఇక్కడే ఉంటాము కూడా. సో అటు వెళ్ళి మళ్ళీ ఉండాలంటే ఉండలేము కదా, సిటీకి అలవాటు పడిన వాళ్ళం. సో అందుకే అత్తయ్య వాళ్ళకు మేము చాలా దూరంగా ఉంటున్నాం. సో నెక్స్ట్ వీడియోలో అత్తయ్య వాళ్ళు <coughs> హోమ్ టూర్ అవన్నీ నెక్స్ట్ నేను చూపిస్తాను. నెక్స్ట్ ఊరు వెళ్ళే ప్రయాణం ఒకటి ఉంది. సో వెళ్ళిన తర్వాత చూపిస్తాను మా ప్లేస్ ఏంటి, మేము ఎలా ఉంటాం అక్కడ ఏంటి అనేది. ఓకేనా ఫ్రెండ్స్? మా పిల్లలు ఏం చదువుతున్నారు అందరు అడుగుతున్నారు, అక్క మీకు పెళ్ళయిందా లేదా అని. మ్యారీడ్ అండి, నాకు ఒక పాప ఒక బాబు. బాబు వచ్చేసి 5th standard, పాప వచ్చేసి 2nd standard. మా వారు ఒక కార్ మెకానిక్. ఓకేనా, క్లియరా అండి? చాలామంది లైవ్లో కూడా అడుగుతున్నారు, మిగతా వాళ్ళు కామెంట్స్ కూడా చేస్తున్నారు, మీది ఆంధ్రానా తెలంగాణ అని. అదే తెలంగాణ అండి, పక్క తెలంగాణ. కాకపోతే అటు భాష వేరు ఇటు భాష వేరు కదా, రెండు మిక్సింగ్ అయ్యేసరికి మీకు ఆంధ్రాలో వాయిస్ వినిపించుండొచ్చు. ఓకేనా అండి? టమాటా కర్రీ ఉట్టిగా అయితే తినబుద్ధి కాదు, నాకు అసలుకే తినబుద్ధి కాదండి. సో ఇవాళ అక్షర ఇంట్లోనే ఉంది కదా, ఎగ్ కర్రీ అయితే చేస్తా. టమాటాలు ఎగ్స్ అంటే పగలగొట్టేసి అలా వేస్తాను, ఉడకబెట్టి కాకుండా. సో ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి టమాటా కర్రీ. ఓకేనా? అయితే ఎగ్స్ వేస్తేనే తింటాను, లేకపోతే తినాలనిపించదు నాకు. అన్నం పెట్టాను కదా, అన్నం కూడా అయిపోయిందండి. సో కర్రీ అయ్యేలోపు గిన్నెలు కూడా. ఫ్రెండ్స్, మా అమ్మాయి ముక్కు పుడక భలేగా ఉంది కదా, అంటే కుట్టియలేదు, జస్ట్ అలా ప్రెస్ చేసేది పెట్టుకుంది, సూపర్గా ఉంది కదా. ముక్కు కుట్టియమని అడుగుతుందండి. సో ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న క్వశ్చన్ అనుకోండి. సో నేనైతే కొత్త ఫోన్ తీసుకుందాం అనుకుంటున్నాను వీడియోస్ కోసం. సో నా ఫోన్ అయితే స్టోరేజ్ అయిపోయింది ఆల్రెడీ. సో ఏ ఫోన్ తీసుకుంటే బాగుంటుంది ఏంటనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలియట్లేదు ఏ ఫోన్ తీసుకోవాలి ఏంటనేది. ఓకేనా? మంచి ఫోను, మంచి కెమెరా, మంచి ర్యామ్ ఉండాలి మనకి, ఎందుకంటే వీడియోస్కి స్టోరేజ్ అనేది ఉండాలి కదా. సో అందుకోసమే అడుగుతున్నాను, ఏ ఫోన్ తీసుకోవాలో బాగుంటుందో, ఏ ఫోన్ తీసుకుంటే బాగుంటుందో కామెంట్స్ చేయండి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది కదా. సో ఇప్పుడైతే ఎగ్స్ అయితే పగలగొట్టి వేస్తాను, అందులోనే బ్రేక్ చేసి అందులో వేసి అలానే ఉంచుతాను, ఎందుకంటే కలపను, అలానే ఉంచుతాను చూడండి. ఇంకా అది అలానే ఉండాలి, ఒక 5 మినిట్స్ దాకా మనం అలానే వదిలేయాలి రౌండ్గా.
షేక్ చేసామనుకోండి మొత్తం మిక్సింగ్ అయిపోతే అలా బాగుండదు. సో మనం ఇలా చేస్తే సూపర్గా ఉంటుంది, కదలకుండా ఎగ్గుని తిన్నట్టుగానే ఉంటుంది. నేనైతే చేసిన ప్రతిసారి టమాటా వేసాను ఖచ్చితంగా ఎగ్గు కర్రీలో అంటే ఇలానే ఉంటుంది. మీరు ఎలా చేస్తారో కూడా నాకు చెప్పండి, ఓకేనా? ఇంకెలా చేస్తే టేస్ట్ బాగుంటుందో కూడా తెలియజేయండి, ఓకేనా? 5 అయితే వేస్తున్నానండి. అక్షర ఏంటంటే ఎగ్ చేస్తే తింటుంది, ఓన్లీ కర్రీ మాత్రం తిందండి, అందుకే ఎగ్ 5 వేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంటాయన్నమాట, కనిపిస్తుందా? సో దీన్ని అయితే మనం కలపకూడదండి, కలిపితే అది షేక్ అంతా పోతుంది కదా షేపు. సో ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి వదిలేసుకుంటే బాగుంటుంది. తర్వాత మసాలాలు వేసుకోవచ్చు, గరం మసాలా. ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో నేను కలపకుండా ఉంటే సో ఇలా ఉంటుందని చెప్పాను కదా, ఇలా వస్తుంది అనమాట. అందుకే నేను అన్నది కలపకుండా ఉంటే బాగుంటుందండి. సో నెక్స్ట్ వీడియోలో మేము ఇక్కడ ఇంత దూరం వచ్చి ఎందుకు బతుకుతున్నాం, మా పిల్లలు ఏంటి ఎలా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలలో చెప్తానండి, ఓకేనా? మేము ఎంతమంది కోడళ్ళు, ఎంతమంది మా ఆయన వాళ్ళు, మేము ఎంతమంది, మా ఫ్యామిలీ ఎక్కడ ఉంటారు, మొత్తం అన్నీ చెప్తాను, ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to Ammulu vlogs. Please friends, request request అనుకోండి. వీడియోని చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా, ఓకేనా? బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.